ఈరోజు అల్వాల్ జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాలలో భాగంగా శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో గత 7 రోజులుగా శిక్షా సప్తాహ్ జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు స్థానిక నాయకులను, సామాజిక వ్యక్తులను ఈ శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో భాగస్వాములను చేసి పాఠశాలలోని విద్యార్థులకు సామాజిక అంశాలపైన అవగాహన కల్పించే కార్యక్రమం నిర్వహించి, కార్యక్రమం అనంతరం బాలుర పాఠశాల విద్యార్థులకు పౌష్టికమైనటువంటి ఆహార పదార్థాలు, భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి జ్యోతిరెడ్డి గారు, ఉపాధ్యాయులు రమాదేవి గారు, మెహర్వల్లి లక్ష్మణ్, సంగీత, వెంకట్రాజ్, సంగీత, కృష్ణపాల్, మురళీమోహన్, మాధవి, రామకృష్ణ, ఈ పాఠశాల సిబ్బంది, స్థానిక ప్రజా ప్రతినిధులతో స్థానిక సామాజిక వ్యక్తులు చింతల మాణిక్యరెడ్డి గారు, జేఏసీ సురేందర్ రెడ్డి గారు, తూప్రాన్ లక్ష్మణ్, ఆంటోనీ రవికిరణ్, అజిత్ సాయి, శంకర్, రామ్ సింగ్, ఆనంద్ మేజర్తో పాటు పాఠశాల విద్యార్థులు పాల్గొనడం జరిగింది.